హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మేము తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత 5 డేస్కి రుత్విక్కి అక్షరాభ్యాసం అయితే జరిగింది. ఈ అక్షరాభ్యాసం అయితే గోదావరి నడిబొడ్డున వెలిసిన శ్రీ జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్లో అయితే జరిగింది. మా భవిజ్ఞకి కార్తీక్కి కూడా ఇక్కడ అక్షరాభ్యాసం అయితే చేయించాం. ఇంకా ఆ టైంలో అయితే ఫుల్గా వర్షాలు వచ్చినాయి. ఇంకా వర్షాల వల్ల గోదావరి అయితే ప్రవహిస్తూ ఉంటుంది కదా, ఎర్ర గోదావరి నీళ్ళు అయితే వచ్చినాయి. గోదావరి అందాలు అయితే చాలా రెట్టింపు అయ్యి చాలా అందంగా అయితే కనిపించింది. మేము చాలాసేపు ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేసాం. ఇంకా ఇక్కడైతే జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్లో ఒక చిన్న షెడ్ వేసి అందులో అమ్మవారి విగ్రహం పెట్టి అక్కడే అక్షరాభ్యాసాలు అయితే చేస్తున్నారు. టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అంటే లోపల ఇంకా దేవుడి విగ్రహాలు అవి పెట్టాలి, చుట్టూరు టైల్స్ అయితే వేస్తున్నారు. మా భవిజ్ఞ కార్తిక్ వాళ్ళ అక్షరాభ్యాసానికి కూడా ఇంత శ్రద్ధగా కూర్చుని అయితే పూజ చేయలేదు. ఎంజాయ్ చేస్తుంటే ఇలా ఒక ట్రైన్ అయితే వెళ్తుంది అటు సైడ్ నుంచి. ఇంకా ఆ ట్రైన్ చూసి పిల్లలు చాలాసేపు అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా టెంపుల్ వ్యూ ఎలా ఉంది అన్నదైతే నేను నెక్స్ట్ షాట్లో అయితే అప్లోడ్ చేస్తాను. టెంపుల్ అయితే చాలా అందంగా ఉంది. ఎక్కడెక్కడికో వెళ్ళి మనం ఎన్నెన్నో వీడియోలు తీస్తాం, కానీ మనం పుట్టి పెరిగిన ప్రాంతాన్ని మన ప్రాంతాన్ని తీసి వీడియో అప్లోడ్ చేసి మన ప్రాంతం యొక్క గొప్పతనం తెలియచేయడం చాలా బాగుంటుంది కదా. అది నా అభిప్రాయం, మరి మీరేమంటారు? ఇలాగా అమ్మ, డాడీ, తమ్ముడు అయితే వచ్చేసారు. Continuation next. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలా.